లైవ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ పరిస్థితి కొంచెం సీరియస్గా ఉందండి. నిరాహార దీక్షలో ఉన్న మేడంకి అయితే కొంచెం వామిటింగ్స్ అండ్ పల్స్ బాగా డౌన్ అయిపోయినాయి అనమాట. చంద్రావతి గారు ఏమైనా మాట్లాడతారా? మేడం అలా ఉన్నారు కదా, ఏంటి
ఈ రోజుకి 4 రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం దగ్గర ఏమాత్రం కూడా చలనం లేదు. ఇప్పుడు
మేడం వాళ్ళ పరిస్థితి ఎలా?
కూర్చున్న వాళ్ళ పరిస్థితి మరి ఆందోళనకరంగా ఉంది. ఏమైనా సరే ప్రభుత్వం చాలా మొండిగా ఉంది అంగన్వాడీల పట్ల అని చెప్పేసి మేము చెప్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మంత్రులు పంపించి మా వేతనం పెంచుతున్నామనే డిమాండ్ని మా టెంట్కి వచ్చి నిరాహార దీక్షలు చేసే దగ్గరికి వచ్చి సమాధానం చెప్పాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో మా ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము.
అదే టీచర్స్ కూడా ఎవరు వెళ్ళలేదు కదా, అందరూ ఈ టయానికి
ఎవరూ వెళ్ళలేదు, అందరూ కూడా ఇక్కడే ఉన్నాము.
చూడండి, అందరూ టెంట్ల్లోనే సంఘీభావంగా ఉన్నారు.
మొత్తం అందరూ కూడా టెంట్లోనే ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా రాత్రి అనక పగలనక కూడా ఇక్కడ 40 రోజులుగా దీక్షలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం చాలా మొండిగా ఉంది, చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది.
చాలా బాధాకరం.
దీన్ని మేము ఖండిస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం మా వేతనం పెంచుతున్నామనే ప్రకటన ఇవ్వాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఏంటి మేడం గారు, మరి మేడంకి అలా కొంచెం బాగోలేదు కదా?
4 రోజులు మట్టి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు మా కార్యవర్గం, మా రాష్ట్ర కార్యవర్గం. మా మేడం గారు సుబ్బరామమ్మ గారి పరిస్థితి చాలా ఆందోళనకరంగానే ఉంది. మా టీచర్స్ అందరూ కూడా ఇక్కడే మరి నిరసనకి మరి మద్దతుగా మరి మా టీచర్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. చాలా దూరాల నుండి వచ్చారు. మరి వాళ్ళు కూడా మరి మరి మా మేడం గారి ఆరోగ్య పరిస్థితి అయితే క్షణక్షణం క్షీణించిపోతుంది. మరి ప్రభుత్వానికైతే ఇంకా చిత్తశుద్ధి లేదు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏమి ఆలోచిస్తున్నారు? మా రాష్ట్ర కార్యవర్గం అంతా మరి మా నాయకురాలు సుబ్బరామమ్మ గారు పరిస్థితి తీవ్ర ఆందోళనకరంగా ఉంది. మేము ఆవిడ గురించి ఆందోళన చెందుతున్నాము. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏమి నిమ్మక నీరెత్తనట్టుగా కూర్చుంది. ఆవిడ ఆరోగ్య పరిస్థితి అసలు ఏమీ బాగోలేదు. మరి ఈ విషయం మరి ప్రభుత్వం దృష్టి వరకు వెళ్ళాలి. ప్రభుత్వం ఏదో ఒకటి సరైన నిర్ణయం తీసుకోవాలి. మా కనీస వేతనాలు పెంపొందించే వరకు మరి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఈ వేళ మరి మా నాయకత్వంలో సుబ్బరామమ్మ గారి పరిస్థితి విషమంగా ఉంది. మరి చాలా దారుణంగా ఉంది. ఎట్లాంటి దయనీయ పరిస్థితిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి సీఎం గారు కనికరించే పరిస్థితిలో లేరు. మరి కనికరించాలని, లేదంటే ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తాము. మరి అందరం మరి రాష్ట్ర మేరకు, రాష్ట్ర పిలుపు మేరకు అందరం కూడా మరి రోడ్లెక్కి మరి నిరసనలు ఇంకా తెలియచేస్తాము. మా సుబ్బరామమ్మ గారి ఆరోగ్య పరిస్థితి తీవ్రంగా ఉంది. దీన్ని తీవ్రంగా ప్రభుత్వం ఖండిస్తున్నాము. మరి తీవ్రంగా
శైలజ గారు చూడండి, అందరూ వెళ్ళకోకుండా ఇళ్ళ దగ్గరికి ఎలాగ ఉన్నారు.